రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పట్టణంలో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పామేనా భీమ్ భారత్ కేటీఆర్ పై విరుచుకుపడ్డారు. భీమ్ భారత్ మాట్లాడుతూ కేటీఆర్ చేసిన ఆరోపణలు కోడిగుడ్డు మీద ఈకలు పీకడం లాంటివని, కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీని చిత్తశుద్ధితో ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని, మండల జిల్లా స్థాయి నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే కనీసం ఒకటో తారీఖు జీతాలు ఇవ్వని బీఆర్ఎస్ ప్రభుత్వం నేడు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న హామీలను చూసి ఓర్వలేకపోతున్నారన్నారు.
సమయం గడుస్తున్న ఈ సమయంలో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందో మనందరికీ తెలుసు. ప్రభుత్వ ఉద్యోగులకు ఫస్ట్ తారీఖు నాడు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి నుంచి ఈనాడు మనం ఫస్ట్ తారీఖే ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు వచ్చేటట్టు ఒక సిస్టమ్ తయారు చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నటువంటి, రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ వస్తున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కావచ్చు, అదేవిధంగా ఇన్సూరెన్స్ కింద పది లక్షల రూపాయలు ఎవరికైతే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్కి సంబంధించిన విషయం కావచ్చు, అదేవిధంగా రైతులకు ఇచ్చినటువంటి రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అయితే గోడగుండు మీద గుడ్డు మీద వెంట్రుకలు పీకుతున్నట్టు ఈ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు పని చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఈరోజు విమర్శలు చేసి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ప్రజలను తప్పులు తప్పుదో పట్టియాలనే దురుద్దేశంతో ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలను కూడా మేము ఖండిస్తూ ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఈ పత్రిక ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మా పార్టీ జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులు పెద్దలు నరసింహారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర pollution control board member Satyanarayana Reddy గారు, రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ అన్న గారు, మా పార్టీ మండల అధ్యక్షులు మానయ్య గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మన భద్రప్ప గారు, జైపాల్ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ సత్యనారాయణ రెడ్డి గారు.